సో ఫ్రెండ్స్, ఇది మా చేను. ఇక్కడ పత్తి వే నాటడం జరిగింది. అయితే పత్తి వేసిన తర్వాత నిన్న చాలా ఘోరంగా వర్షం వచ్చింది. ఈ వర్షానికి మొత్తానికి మా పంట అంతా నీటితో నిండిపోయింది. ఇదిగో చూడండి, మొత్తం నిండి నిండిపోయింది వాటర్తో. ఇగో ఈ విధంగా ఉంది. ఇగో ఇక్కడ మోకాల వరకు నీళ్ళు ఆగిపోయింది. ఈ పత్తి చెట్టు ఇగో చూడండి, పత్తి చెట్టు ఏ విధంగా అయిపోయిందో. ఇగో ఇంత పత్తి ఉంది, పత్తి చెట్లు అన్నీ మునిగిపోయినాయి ఇక్కడ. ఇక్కడ నుంచి అక్కడ వరకు చూడండి, మొత్తం అది వాటరే. అటు కొంచెమే మిగిలిపోయింది ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే ఇక ఇక్కడ మా బోరు బావి ఉంది. బోర్ కూడా ఎట్లయిపోయిందో చూసుకోండి ఒకసారి. నీళ్ళంతా వచ్చేసి ఆగిపోయింది ఇక్కడ నీళ్ళు, వీళ్ళంతా నీళ్ళంతా ఆగిపోయింది ఇక్కడ. ఇక ఇక్కడ ఎట్లా తీసేసినాను, పక్క నుంచి నీళ్ళు తీసిన. ఇగో ఇక్కడ ఇది ఇదేమో అటు పోతుంది నీళ్ళు, అక్కడ చేరుతున్నది. ఇదంతా కొట్టుకొని పోయింది, పంట మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మునిగిపోయింది పంట. ఇగో ఇది, ఇగో ఇది కూడా ఇగో పత్తి చెట్టు. ఈ చెట్టు ఇవన్నీ పత్తి చెట్లే, మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇది నిన్న సాయంత్రం ఇట్లా లేకుండే, ఈ బా అతి భారీ వర్షం వల్ల మా పంట అంతా మునిగిపోయింది. ఇగో ఈ నీళ్ళు తీయడం జరిగింది. ఇగో ఈ నీళ్ళు పత్తి పంట నుంచి బయటకు తీసి కాలువ తీసిన ఆ కాలువ పట్టుకొని పోతున్నాయి మరి నీళ్ళు. ఈ నీళ్ళు కంప్లీట్గా ఆరిపోవాలంటే ఎంత టైం పడుతుంది ఏమో, ఎన్ని రోజులు పడుతుందో. కానీ ఈరోజు ఈ నీళ్ళంతా వెళ్ళిపోతేనే మా పంట మిగులుతుంది, లేకపోతే ఈ పంట అనేది మిగిలది, నాశనం అయిపోతుంది, చెట్లన్నీ కుళ్ళిపోతాయి అన్నట్టు. చూసుకోండి ఫ్రెండ్స్, వ్యవసాయం చేస్తే ఈ విధంగా ఉంటుంది. కానీ వ్యవసాయదారు రైతే రాజు అని పేరుకే అంటారు. ఎక్కువ వర్షాలు పడ్డా కానీ రైతుకు నష్టం జరుగుతున్నది. ఇదంతా నీళ్ళు, ఇగో ఇగో చూసుకోండి. ఇక్కడ కలుపు తీసినాం, మూడు సార్లు మందు పోసినాం, అయినా కానీ ఈ పంట మా చేతికి వస్తుందో లేదో చివరి వరకు చెప్పలేము. ఇప్పటికే మునిగిపోయింది పత్తి. ఇగో ఇదంతా పత్తి చెట్లు మునిగిపోయినాయి ఇవి. ఇగో మునిగిపోయింది చెట్టు.
రైతు అంటే ఈ విధంగా ఉంటుంది. కష్టాలు ఎక్కువ ఉంటాయి, సుఖాలే తక్కువ ఉంటాయి. ఇక్కడ వర్షాలు రాకున్నా కష్టమే, చాలా ఎక్కువ వర్షాలు పడితే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా పత్తి చేను. మా పంట గురించి ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పటికే రుణమాఫీ రాలేదు, ఈ పంట నష్టం వస్తుందని నమ్మకమే లేదు. గత ప్రభుత్వం కూడా నమ్మకం ఇయ్యలే, రుణమాఫీ రుణమాఫీ కూడా ఇయ్యలేదు, పంట నష్టం కూడా ఇవ్వలేదు. ఇగో ఇది, ఇగో ఇదంతా ఇగో పత్తి చేను. ఇదిగో అక్కడ వరకు ఉంది, ఆ ఈత చెట్టు కనిపిస్తున్నది కదా, అక్కడ వరకు ఉంది. ఇగో ఇట్లా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఆ పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు మొత్తానికి కొట్టుకుపోయింది, నీళ్ళు ఆగిపోయింది ఈడ.